vaishakha puranam ఇరవై తొమ్మిదో అధ్యాయము. సుని మోక్షప్రాప్తి. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమెట్లు వివరింపసాగాను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఇట్లా పలికెను. మహారాజా, అన్ని తిథుల్లో వైశాఖ మాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశి తిథి సర్వ పాపమును పోగొట్టును. ఇటు ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు, తపములు, ఉపవాసములు, వ్రతములు, యాగములు, చెరువు మునగును వాని త్రవ్వించుట అన్నియును వ్యర్థములే. ఈనాడు ప్రాతకాల స్నానం చేసినచో గ్రహణ కాలమున గంగా తీరమున వెయ్యి గోవుల నిత్యన పుణ్యము వచ్చును. ఈనాడు చేసిన అన్నదానము విశిష్ట ఫలము కలిగును. ఈనాడు ఈ యముని పితృదేవతలను, గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జలకలసను దధ్యన్నమును ఇచ్చిన వచ్చు ఫలము మాటలకు అందనిది, అనగా చెప్పలేనంత పుణ్యమును కలిగించునని భావము. ఈనాడు సాలగ్రామ దానము, శ్రీహరిని పాలతో అభిషేకించుట, పంచామృతములతో అభిషేకించుట, పానకమునిచ్చుట, దోసపండ్ల రసమును, చెరుకుగడను, మామిడి పండ్లను, ద్రాక్ష ఫలములను దానం చేయుట ప్రశస్తము, సర్వోత్తమ ఫలదాయకం. ఇటు ద్వాదశి మహిమను వెల్లడించుటూ కథను వినుము. ద్వాదశి కథను చెప్తాను వినుమని చెప్తూ ఉన్నారు. పూర్వము కాశ్మీర దేశమున దేవవ్రతుడని బ్రాహ్మణుడు కలడు. వానికి మాలిని అను అందమైన కుమార్తె కలదు. అతడామెను సత్యశీలుడని వానికిచ్చి వివాహము చేసెను. సత్యశీలుడు తన భార్యకు మాలిని తన దేశమునకు కొనిపోయెను. అతడు మంచివాడేనను ఆమె అనినా పడదు, ఆమెకును అతడన్నా పడదు. ఈ విధంగా వారి దాంపత్యము పరస్పరానుకూలత లేకుండెను. మాలిని భర్తను వశీకరణ చేసుకును ఉపాయములను చెప్పుడని భర్తృ పరిత్యజులగు స్త్రీలను అడిగెను. వారును మేము మా భర్తలకు చేసిన దానిని చెప్పినట్లు చేయుము, మాకు కలిగినట్లే నీకును ఫలితము కలుగునని మందు మాకులను వశీకరణలకై ఇచ్చు యోగిని వివరణములను చెప్పిరి. మాలినియు వారు చెప్పినట్లు ఆ యోగిని వద్దకు పోయి ధనమునిచ్చి తన భర్త తనకు వశమవునట్లు చేయమని అడిగాను. యో యోగినికి ధనము ధనమును తన చేతి ఉంగరమునిచ్చెను. యోగినియు నామొక మంత్రము ఉపదేశించెను. అన్ని ప్రాణులు స్వాధీనమయ్యేడి చూర్ణమునిచ్చుచున్నాను, దీని నీ భర్తచే తినిపించుము, ఈ యంత్రమును నీవు ధరింపుము, ఇందువల్ల నీ భర్త చెప్పినట్లు వినును అని చూర్ణమును యంత్రమును ఇచ్చెను. మాలినియు సంతోషంతో ఇంటికి వచ్చెను. యోగిని చెప్పిన మంత్రమును అనుష్ఠించెను. చూర్ణము భర్తచే తినిపించెను. యంత్రమును తాక తాను కట్టుకొనును. ఆమె భర్తకు తన ఆ చూర్ణమును తినొచ్చితే వ్యాధి కలిగెను. మరికొన్ని దినములకు ఏమీయును అనలేనివాడు చేయలేనివాడును అయ్యెను. దురాచారాలకు ఆమె భర్త మరణించినచో తాను అలంకారములు విడవలసి వచ్చునని బాధపడెను. మరలా యోని యోగిని వద్దకు పోయెను. ఆమె ఇచ్చిన దాన్ని భర్తచే తినిపించెను. వాని ఆరోగ్యము బాగుపడెను. కానీ ఆమె స్వేచ్ఛగా చరించుచు విటులతో కాలక్షేపం చేటచే ఆమెకు వ్యాధులు కలిగి పలు బాధలు పడి తుదకు మరణించెను. యమలోకమునకు చేరి పెక్కు చిత్ర విచిత్రములకు హింసములు భరించెను. పలుమార్లు కుక్కగా జన్మించెను. కుక్క రూపమున్నను ఆమెకు వ్యాధులు తప్పలేదు. సౌవీర దేశమున పద్మబంధువులను బ్రాహ్మణుని ఇంట పనిచేయు దాసి గృహమందు కుక్కగా నుండెను. ఇట్లు ముప్పది సంవత్సరములు గడిచినవి. ఒకనాడు వైశాఖ మాసమున ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానం చేసి తిరిగి వచ్చి తులసి అరుగు వద్ద వచ్చి పాదములను కడుగుకొనెను. సూర్యోదయమునకు ముందే వచ్చిన దాసితో పాటు వచ్చిన కుక్క తులసి అరుగు క్రింద పడుకొని ఉన్నది. బ్రాహ్మణుడు పాదములు కడుక్కున్న నీరు అరుగుపై నుండి జారి క్రింద పడుకున్న కుక్కపై పడెను. ఆ పవిత్ర జల స్పర్శ చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగెను. తాను చేసిన పాపములు మిగులు పశ్చాత్తాపగలేను. తాను చేసిన దోషములను అన్నింటినీ చెప్పి, విప్రోత్తమ, దీనురాలైన నాపై దయించి వైశాఖ ద్వా శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకార్యములను ఫలములను పుణ్యఫలమును నాకు దారపోసి రక్షింపమని బహువిధముగా వేడుకొనెను. కుక్క మాట్లాడుటేనని ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములను విని విని ఏవగించుకొనెను. తాను ద్వాదశి నాడు చేసిన ప్రాతకాల నదీ స్నానము, పూజా కథాశ్రవణము, జపము, తపము, హోమము, ఉపవాసము మున్నగు పుణ్యకార్యములు పుణ్యఫలమునిచ్చుటకు అంగీకరింపలేదు. ఒక్కొక్క రూపమునున్న మాలిని మరలా పెక్కు విధములుగా దినురాలు ప్రార్థించెను. బ్రాహ్మణులు అంగీకరింపలేదు. అప్పుడు ఆ కుక్క మిక్కిలి దీనంగా, దయాశాలి పద్మబంధు, నన్ను దయచూడుము. గృహస్థు తమ తను పోషింపదగిన వానిని రక్షించుట ధర్మము. నీచులు, కాకులు, కుక్కలు ఆ ఇంటిలోని బ బలులను ఉచ్చిష్టములను తినుట చేత వానికి పౌష్యములే రక్షింపదగి ఉన్నవి. కావున నేను నీకు పౌష్యురాలను, రక్షింపదగిన దానను. జగత్కమగు ఆ జగత్కర్తయగు శ్రీ యజమానియగు విష్ణువునకు మనము పోష్యులై పోషులమై రక్షింపదగిన వారమై ఉన్నట్లుగా నేను నీచే రక్షింపబడదానని బహువిధముగా ప్రార్థించను. పద్మబంధువు దాని మాటలను విని వెలుపల వెలుపలికి వచ్చి ఏమని పుత్రుని అడిగాను. పుత్రుడు చెప్పిన వృత్తాంతమును కుక్క మాటలు విని ఆశ్చర్యపడింది. పుత్రుని చూసిన ఆయన, నీవిట్లు పలకరాదు, సజ్జనులు ఇట్లు మాట్లాడరాదు. పాపాత్ములు తమ సౌఖ్యముల కొరకై పాపములను చేసి అవమానితు అవమాను అవమానితులగుతున్నారు. సజ్జనులు పరోపకారము కొరకై పాటుపడుదురు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందనము, వృక్షములు సజ్జనులు పరోపకారమునకే మాత్రమే ఉన్నారు. వారు చేయు పనులన్నీ ఎను పరోపకారములే, వాని కొరకై ఏమీయూ నుండదు. గమనింపువా. రాక్షస సంహారమునకై దధీచి దేవతలకు దయతో తన వెన్నుముకను దానం చేశాను. పావురము రక్షించుటకై శిబి చక్రవర్తి ఆకలి ఆ గలగేడకు తన మాంసమునిచ్చాను. జీమూత వాహనుడగును రాజు సర్పరక్షణకై తనను గరుడనుకు అర్పించుకును. కావున భూసరుడు భూమిపైనున్న దేవత బ్రాహ్మణుడు దయావంతుడై యుండవలెనను మనస్సు పరిశుద్ధముగా ఉన్నప్పుడు దైవము వర్షించును. మనశ్శుద్ధి లేనిచో దైవము వర్షింపదు. చంద్రుడు ఉత్తమాది భేదము లేకుండా వెన్నెల వెన్నెలనంతటను ప్రవర్తింపజేయుచున్నారు కదా. కావున నేను దీనురాలి అడుగుచున్న ఈ కుక్కను నా పుణ్యకార్యముల ఫలమునిచ్చి ఉద్ధరింపుమును అని పలికెను. ఇట్లు పలికి ద్వాదశి నాడు తాను చేసిన పుణ్యకార్యముల ఫలమును కుక్కకు దారబోసి నీవు పాపములు లేని దానివై శ్రీహరిలోకమునకు పొమ్మని పలికెను. అతడిట్లు పలుకుచుండగా ఆ కుక్క రూపమును విడిచి దివ్యాభరణ భూషితురాలైన సుందరిగా నిలిచెను. బ్రాహ్మణుకు నమస్కరించి కృతజ్ఞత తెలిపి తన కాంతిలో కాంత కాంతితో దిక్కులను ప్రకాశింపజేయచు దివ్యమానమునికి పోయెను. స్వర్గమున పెక్కు భోగములను అనుభవించి భూలోకమున నరనారాయణ స్వరూపులకు దైవము నుండి పుట్టి యూర్వశిగా ప్రసిద్ధి చెందెను. యోగులు మాత్రమే పొందినట్టి అగ్ని వలె ప్రకాశించినట్టి సర్వత్మగు నట్టి ఎట్టి ఎట్టి వారికైనా మోహమును కలిగించినట్టి ప్రమాద స్వరూపము సౌందర్యము నందెను. త్రిలోక సుందరిగా ప్రసిద్ధి చెందెను. పద్మబంధువు ఆ ద్వాదశి తిథిని పుణ్యములను వృద్ధి చెందించు విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకంలో ప్రసిద్ధి నొందించెను. ఆ ద్వాదశి తిథి కొన్ని కోట్ల సూర్యచంద్ర గ్రహణముల కంటే సమస్త యజ్ఞ యాగాదుల కంటే అధికమైన పుణ్య పుణ్య రూపము కలదై త్రిలోక ప్రసిద్ధమయ్యను అని శృతదేవుడు శృతకీర్తి వైశాఖ శుద్ధ ద్వాదశి మహిమను వివరించినని నారదుడు అంబరీషునికి వైశాఖ మహిమను వివరించాను. ఈ విధంగా మనము ఇరవై తొమ్మిదో అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ముప్పై అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.